Welcome back. మనం సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. అతను నడిచే మృత్యు. అతని పేరు చెప్తే దండకారణ్యం గజగజ వణుకుతుంది. అతనే maoist ఉద్యమ పదునైన ఆయుధం, People's Liberation Guerrilla Army battalion commander Madvi Hidma. దశాబ్దాలుగా భద్రతా బలాలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన hidma శకం నేటితో ముగిసింది. ఏపీ తెలంగాణ సరిహద్దులోని దట్టమైన అటవీ ప్రాంతంలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో hidma హతమయ్యాడు. నిఘా వర్గాలు పక్కా సమాచారంతో గ్రేహౌండ్స్, కోబ్రా బలగాలు సంయుక్తంగా ఈ ఆపరేషన్ను నిర్వహించాయి. ఈ కాల్పుల్లో హిడ్మాతో పాటు అతని భార్య, మరో నలుగురు మావోయిస్టులు కూడా మరణించినట్లు తెలుస్తోంది. hidma మృతి maoist కేంద్ర కమిటీకి కోలుకోలేని ఎదురుదెబ్బని చెప్పవచ్చు. అసలు ఎంతకీ ఎవరి hidma, ఎంతమంది భద్రతా బలగాలను పొట్టన పెట్టుకున్నాడు? మరింత సమాచారం మా ఎడిటర్ రాజు మరిన్ని వివరాలు అందిస్తారు. రైట్, మొత్తానికి hidma శకం అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఇక మావోయిస్టులు కీలక నేతగా ఉంటూ ఆయన దాదాపు ఎంతోమంది భద్రతా దళాలను అయితే మాత్రం మట్టుపెట్టినటువంటి సందర్భం. ఆయనపై దాదాపు ₹1 కోటి రివార్డు కూడా ఉంది. ఈరోజు జరిగినటువంటి అల్లూరు జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో నా మృత్యువాత పడ్డట్టు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా Prime9 editor రాజు మరిన్ని వివరాలు అందిస్తారు. రాజు,
రైట్ రవి, వాస్తవంగా ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో ఇచ్చిన దానికి ఒక చిన్న సబ్జెక్టు కరెక్షన్. మట్టు పెట్టడం కాదు, పొట్టన పెట్టుకున్నాడు. చాలామంది భద్రతా బలగాలకు సంబంధించినటువంటి చాలామంది ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా అతను కిరాతకంగా చంపేసినటువంటి పరిస్థితి. ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. సరే, ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతానికి ఆ హిడ్మాని భద్రతా బలగాలు వేటాడి వెంటాడి మట్టు పెట్టినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఇది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే భద్రతా దళాలకి ఒక గెలుపని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ప్రస్తుతం చనిపోయినటువంటి వ్యక్తి ఉందో పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీలో బెటాలియన్ 1కి నాయకత్వం వహిస్తున్నటువంటి hidma. సో ఈ hidma అనేటువంటి వ్యక్తిని నడిచేటటువంటి ఒక మృత్యుగా కూడా చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఇతను ఒక మాస్టర్ మైండ్, ఎస్పెషల్లీ ఐఈడీలు తయారు చేయడం కావచ్చు, మందు పాత్రలు పేల్చడం ఇది ఒక మాస్టర్ మైండ్. అంతేకాకుండా ఇతను ఒక ఘటన, ఒక దాడి చేసిన తర్వాత మెరుపు వేగంతో మాయమవ్వడం కూడా ఆ హిడ్మాలో ఉన్నటువంటి స్పెషాలిటీగా గుర్తించినటువంటి పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో జరిగినటువంటి ఆ భీకర దాడుల్లో హతమయ్యాడు. ఆయనతో పాటు ఆయన భార్య, అలాగే మరొక నలుగురు, మొత్తం 6 మంది చనిపోయినటువంటి ఆ పరిస్థితి ఉంది. దాదాపు ఈయన మీద భారీ ఎత్తున అంటే 1 కోటి రూపాయల వరకు కూడా రివార్డు ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా చెప్పాలి అంటే భద్రతా బలగాలన్నింటిలో చాలామందిని కూడా పొట్టన పెట్టుకున్నటువంటి ఒక రక్త పిశాచి అని చెప్పేసి అతనికి ఒక పేరు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయనకు సంబంధించినటువంటి చరిత్ర కానీ మనం కానీ చూస్తే ఇతని పేరు వచ్చేసి hidma, Madvi Hidma అంటారు. అలాగే స్థానికంగా ఇడ్మల్ అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఇతను వచ్చేసి ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి దక్షిణ సుక్మా జిల్లాలో పువర్తి అనేటువంటి గ్రామంలో ఆయన పుట్టాడు. ఆయన పుట్టినటువంటి ప్రాంతం అంతా కూడా దట్టమైనటువంటి అడవుల్లో ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన వయసు 40 నుంచి 40 సంవత్సరాల వరకు ఉంటుందని చెప్పేసి భద్రతా బలగాలు అంచనా కూడా వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవంగా 1900 దశకంలో ఆయన 17 వయసు ఉన్నప్పుడు, 17 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు maoist ఉద్యమంలోకి ఎంటర్ అయ్యాడు. 8వ తరగతి వరకు మాత్రమే అతను చదివాడు. సో చాలా తక్కువ వయసులోనే maoist ఉద్యమంలోకి వెళ్ళినటువంటి hidma గెరిల్లా సైనికుడిగా, అంటే క్రూరత్వం నరనరాల్లో ఉన్నటువంటి వ్యక్తి, అంతేకాకుండా వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి కావడంతో అతి తక్కువ కాలంలోనే అతను maoist కమాండర్ల దృష్టిలో పడ్డాడు. వెంటనే అతన్ని ఏరియా కమిటీ మెంబర్గా కూడా చేసినటువంటి పరిస్థితి. ఏరియా కమిటీ మెంబర్ అయిన తర్వాత ప్రస్తుతానికి అతను PLGA battalion 1కి ప్రస్తుతానికి కమాండర్గా వ్యవహరిస్తున్నారు. ఇది అతని కెరీర్ని మలుపు తిప్పినటువంటి పదవి. మావోయిస్టులు అత్యంత ప్రమాదకరమైనటువంటి శిక్షణ పొందినటువంటి ఒక రకంగా సాయుధ దళం లాంటిది అనమాట వాళ్ళకి ఇది. సో ఈ బెటాలియన్కి అతను కమాండర్గా, అలాగే hidma భద్రతా బలగాలకి సింహ స్వప్నంగా మారినటువంటి పరిస్థితి పదవి వచ్చిన తర్వాత. ఆ తర్వాత దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీలో పనిచేశాడు. ప్రస్తుతానికి కేంద్ర కమిటీ ఆ సభ్యుడిగా కూడా అతను పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇతను చేసినటువంటి నేర చరిత్ర, రక్తపు మరకలు గాని గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరి రక్తం మరక మానదు. ఎందుకంటే 2010 ఏప్రిల్ 6వ తేదీన తాడిమెట్ల దంతెవాడ దగ్గర తాడిమెట్ల దగ్గర జరిగినటువంటి దాడిలో 76 మంది సిఆర్పిఎఫ్ జవాన్లను అతి కిరాతకంగా ఊచకోత కోసినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా hidma నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళే చేశారు. ఇతనే దాడికి మాస్టర్ మైండ్ అని చెప్పేసి కూడా రికార్డులో ఉంది. దీంతోపాటు 2017 మే 25వ తేదీన జీరం ఘాటి అంటే దర్బాలోయ అని ఉంది. సో ఆ దర్బాలోయలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పరివర్తన యాత్ర అనేటువంటి ఒక కాన్వాయ్ వెళ్తూ ఉంటే దాని మీద మెరుపు దాడి చేశారు. ఈ మెరుపు దాడిలో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నందకుమార్ పటేల్, అలాగే సీనియర్ నాయకులు చాలామంది 27 మంది వరకు కూడా ఈ ఘటనలో చనిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత 2017 ఏప్రిల్ 24వ తేదీన బోర్కాపాల్ దాడి, ఇది కూడా సుక్మా జిల్లాలో జరిగింది. ఇక్కడ రోడ్డు పనులు పర్యవేక్షిస్తున్నటువంటి కొంతమంది భద్రతా దళాలు, అంటే దాదాపు 25 మంది సిఆర్పిఎఫ్ జవాన్లను ఈ hidma గ్యాంగు పట్టణ పెట్టుకున్నట్టు కూడా రికార్డు ఉన్నటువంటి పరిస్థితి. అలాగే 2021 ఏప్రిల్ 3వ తేదీన టెర్రం, ఇది వచ్చేసి జొన్నగూడ దాడి అనేసి దీని పేరు, ఇది బీజాపూర్ జిల్లాలో జరిగింది. ఇక్కడ hidma ఉన్నాడనే సమాచారంతో అడవిలోకి వెళ్ళినటువంటి భద్రతా బలగాలను ఉచ్చులోకి లాగి దాదాపుగా కూడా 22 మంది జవాన్లను చంపేసినటువంటి పరిస్థితి. సో ఇలాంటి దాడులు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇందులో మందు పాత్రలు పేల్చడం కావచ్చు, పోలీస్ ఇన్ఫార్మర్లను చంపడం కావచ్చు, అభివృద్ధి పనులు అడ్డుకోవడం, ఇలాంటి చాలా సంఘటనలు చాలా మందిని ఇంకా కూడా చంపేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఇతనికి ఎందుకు అంత ప్రత్యేకత, ఎందుకని భద్రతా బలగాలు అతని కోసం వెంటాడుతున్నాయి, వేటాడుతున్నాయి అంటే ఇతను గెరిల్లా యుద్ధతంత్రం తెలిసినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఇతనికి పేరుంది. ఎందుకంటే మెరుపు దాడి చేసి మాయమవడం అనేది ఇతనికి ఉన్నటువంటి ఒక స్పెషాలిటీ. అలా దాంతోపాటు స్థానికంగా పరిజ్ఞానం ఉండడం, ఎక్కడైతే ఇతను పుట్టినటువంటి ప్రాంతం మొత్తం కూడా దండకారణ్యం కావడంతో అక్కడ ఏ దాడి చేసినా సరే వెంటనే వెళ్ళిపోయేందుకు అవసరమైన మార్గాలన్నీ కూడా ఇతనికి తెలుసు కాబట్టి సో దీనివల్ల ఏంటంటే ఇతను జవాన్ల మీద పై చేయి సాధించేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే క్రూరత్వం కూడా ఉంది ఇతనిలో. క్రూరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కావడంతో ఎవరైనా సరే అవతల వాళ్ళు ఎవరు అనేటువంటి విషయంతో సంబంధం లేకుండా అత్యంత కిరాతకంగా వాళ్ళని చంపుతాడు అని చెప్పేసి కూడా ఇతనికి పేరుంది. అలాగే ఐఈడీలకు సంబంధించి అంటే మందు పాత్రలను అత్యంత ప్రమాదకరంగా వాడడంలో ఇతను నిపుణుడిగా కూడా గుర్తించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఓవరాల్గా చూస్తే hidma మీద అన్ని రాష్ట్రాలకు కలిపి దాదాపు కోటి రూపాయల వరకు ఇతని మీద రివార్డు ఉంది. కేవలము రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, అంతేకాకుండా ఈ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి maoist కి సంబంధించిన యాంటీ maoist స్క్వాడ్సే కాదు, ఎన్ఐఏ దగ్గర కూడా ఇతను మోస్ట్ వాంటెడ్. ఎందుకంటే ఎన్ఐఏకి సంబంధించినటువంటి వాటిలో కూడా కేసులు కూడా ఇతను ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి అంశం ఏంటంటే 2021 తర్వాత ఖచ్చితంగా hidma ని పట్టుకోవాలి, hidma నే లక్ష్యంగా ప్రహార్ 3, ఇప్పుడు కగార్ ఆపరేషన్ ఎలా చేస్తున్నామో అప్పట్లో ప్రహార్ 3 అనేటటువంటి ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారు. దీని లక్ష్యం ఏంటంటే hidma ని పట్టుకోవాలి, hidma తోటి ఉన్నటువంటి అతని గెరిల్లా టీముని క్యాప్చర్ చేయాలి, వాళ్ళని ఎలిమినేట్ చేయాలి. ఇదే ఉద్దేశంతో ఆ రోజుల్లో దీన్ని తయారు చేశారు. సో ఈ ఆపరేషన్ ప్రహార్ సిరీస్లో లక్ష్యాల్లో ఇతను ఒకడు. సో కాబట్టి ఇప్పుడు ఇతను ఈ దాడిలో కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది maoist ఉద్యమానికి, ఎస్పెషల్లీ మావోయిస్టులకు సంబంధించినటువంటి వ్యవస్థకి ఒక రకమైనటువంటి పెద్ద దెబ్బని చెప్పుకోవచ్చు. ఆపరేషన్ కగారు పేరుతోటి వచ్చే ఏడాది మొదటి త్రైమాసికం లోపల ఖచ్చితంగా maoist ఉద్యమం లేకుండా చేస్తాం, మావోయిస్టులను తుడిచిపెట్టాల్స్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినటువంటి నేపథ్యంలో ఆపరేషన్ కగార్ తరహాలో ప్రహార్ 3 ఆపరేషన్ దాదాపుగా కూడా కంప్లీట్ అయింది. hidma లక్ష్యంగా సాగినటువంటి ప్రహార్ 3 సో ఇప్పుడు అతను మట్టుబెట్టినటువంటి నేపథ్యంలో ఇది ఒక రకంగా చెప్పాలంటే maoist ఉద్యమం ఉనికికే ఇది నిజంగా దెబ్బేసినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా maoist ఉద్యమం అనేది దాదాపుగా కూడా తుడిచిపెట్టుకుపోయేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. రవి.
రైట్ రాజు, అంటే మరోపక్క కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ నేపథ్యంలో అంటే ఇప్పుడు కీలకమైనటువంటి నేతలు కూడా ఒక్కొక్కరు హతమవుతున్నారు, మరోపక్క లొంగిపోతున్నారు. ఈ నేపథ్యంలో 2026 మీరు అన్నట్లు 2026 ఈ ఆపరేషన్ కగారుతో అయితే మాత్రం maoist రహిత సమాజాన్ని నిర్మించాలని కేంద్ర ప్రభుత్వ లక్ష్యం అయితే నెరవేరే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా రాజు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు hidma మరణం అనేది కేవలం ఒక maoist మృతిగా మనం చూడకూడదు. ఎందుకంటే ఇది మావోయిస్టుల వ్యూహాలకి, అలాగే కొత్త నియమాలకి, వాళ్ళ ఉన్నటువంటి ఉద్యమం కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి కార్యాచరణకి తగిలిన అతి పెద్ద దెబ్బగా మనం ఇక్కడ చెప్పాలి. ఎందుకంటే hidma చనిపోవడం అనేది మావోయిస్టులు చాలామందిని ఇప్పటి వరకు కూడా ఎన్కౌంటర్లో చాలామంది చనిపోయారు, చాలామంది లొంగిపోయినటువంటి సిచ్యువేషన్ చూసాం మనం. కానీ hidma మృతి కూడా ఆ తరహా చూడకూడదు. సో hidma ని హతం చేయడం అనేది, hidma ఈ ఏదైతే ఎదురుకాల్పుల్లో చనిపోవడం అనేది, అలాగే hidma ఈ ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి విషయం ఏంటంటే ఇది అతను ఒక్కడే అంతం కాదు, ఇది మావోయిస్టుల వాళ్ళు చేసేటటువంటి ఈ ప్రతీకార వ్యూహాలకి, అలాగే కొత్త నియమాలకి, అలాగే వారి భవిష్యత్తు కార్యాచరణకి తగిలినటువంటి అతిపెద్ద దెబ్బగా మనం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు ఖచ్చితంగా hidma మృతి అనేది ఆ పార్టీకి కోలుకోలేనటువంటి దెబ్బ. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ కగార్ నిర్వహిస్తుందో ఆపరేషన్ కగార్ తరహాలోనే ఆపరేషన్ ప్రహార్ 3. సో ప్రహార్ అనేది కేవలము ఈ పెద్ద వ్యక్తులను పట్టుకోవడం, అంటే maoist ఉద్యమంలో కీలకంగా వ్యవహరిస్తూ కీలకమైన పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని, అంతేకాకుండా ఆ గెరిలా యుద్ధతంత్రాలతోటి మెరుపుదాడులు చేసి తప్పించుకుపోయేటటువంటి ఎప్పటికీ దొరకనటువంటి ఇలాంటి వాళ్ళ కోసం ప్రహార్ అనేటటువంటి ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసింది. దాంట్లో 2 సిరీస్లో అయ్యే ప్రస్తుతానికి ప్రహార్ 3 నడుస్తుంది. ఆ ప్రహార్ 3 కేవలం hidma లక్ష్యంగానే నడిచింది. సో ఆ hidma లక్ష్యంగా నడిచినటువంటి ప్రహార్ 3లోనే ప్రస్తుతానికి hidma హతమైనటువంటి పరిస్థితి. సో ఇది నిజంగా మనం అనుకుంటున్నట్టు ఇందాక మీరు చెప్పినట్టు కూడా కగార్ ఆపరేషన్లో భాగమైనప్పటికీ కూడా ప్రహార్ 3 అనేది hidma లక్ష్యంగా కొనసాగింది. సో ఖచ్చితంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆశిస్తున్నట్టు భారతదేశంలో maoist రహిత దేశాన్ని మేము ముందుకు తీసుకొస్తామని చెప్పి చెప్పారో, సో అది ఖచ్చితంగా తొందరలోనే అమల్లోకి వచ్చేటటువంటి అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రవి,
మీరు ఒక్క నిమిషం అంటే లైవ్లో నేను ఉండండి, మిగతా సమాచారం మనం తెలుసుకుందాం. మన ప్రతినిధులు చాలామంది ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ కగార్ ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి తరుణంలోనే ఈరోజు అల్లూరి జిల్లాలో అయితే మాత్రం ఈ ఎన్కౌంటర్లో maoist అగ్రనేత hidma మృతి చెందడంతో చాలామంది కూడా